ఏ ఏం పోస్తున్నావురా? ఏం చేస్తున్నావు నువ్వు?
మేడం, ఇది అర్జెంట్ వచ్చింది మేడం.
అర్జెంట్ వస్తే పోస్తున్నావు నువ్వు. ఆప ఫస్ట్ ఆప.
ఇది ఆపలేం మేడం, చాలా అర్జెంట్ మేడం. కావాలంటే మీరు పోసుకోండి మేడం.
ఈడనేనా నీకు? అక్కడ పోనీకి రాదా నీకు? అదే ఏమంటున్నా, కూర్చుంటే మాత్రమే పోస్తున్నావు. కళ్ళు కనబడతలే, కళ్ళు దెంగిరా నీకు?
మేడం, ప్లీజ్ మేడం, నాకు అర్జెంట్ వచ్చిందని చేశాను మేడం.
ఏంటి చేసింది నువ్వు? దొడక పడుకో, కళ్ళు దెంగినా కనిపిస్తుంది. ఈడ కూర్చుంటే మనుషులు కూర్చుంటే మనుషుల మీద వస్తావు నువ్వు?
మేడం. పోసుకుంటే మీరు పోసుకోండి మేడం. ఏంటి నన్ను అంటారు?
ఏంటి పోసుకుంటే గాడ పోసుకుంటారా ఎవరైనా?
గాడ అంటే మరి నాకైతే అర్జెంట్గా వచ్చింది మేడం.
తుప్పల్లో పోసుకుంటారా ఎవరైనా? వాష్రూమ్ లో పోతారు కానీ.
కానీ మీరు పోసుకోండి, నాకేముంది, నన్ను తిడతారు ఎందుకు? చాలా
మనిషి కూర్చుంటే మనిషి మీద వస్తే తిట్టకపోతే ఏం చేస్తారు? ముద్దు పెట్టుకుంటారా నిన్నేమన్నా?
నేనేమనుకున్నా మేడం?
దెంగే నాడు ఫస్ట్ ఇన్ నుంచి ఇంకా పోసిందే కాకుండా మాట్లాడుతున్నావు ఎక్కువ.
ఏంటి మేడం ఇరుక్కుపోయింది మీరు అనసరంగా, ఏంటి అర్జెంట్ అంటే?
ఏ నాడు ఫస్ట్ నువ్వు లే.
మీరు పోసుకోండి కావాలితే, ఏంటి ఊరికి రెచ్చిపోతున్నారు?
ఈ దిమాగ్ ఖరాబ్ చేస్తా ఇక్కడ కూర్చుంటే వచ్చి పోసిందే కాకుండా ఇంకా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, వేస్ట్ మొక్కపోడు. ఏడ పడితే ఆనే వస్తాడంట వచ్చి.
ఏందమ్మా ఊరికే అర్జెంట్ అంటే ఏంటి? అర్జెంట్ అంటే ఏదో పోసేవని దానికి ఏదో ఊరికే బిల్డప్ ఇస్తుంది. నువ్వు పోసుకో కావాలితే, ఊరికే నాటకాలు చేస్తుందా?
ఏడ పడితే ఆనే వస్తారంట వచ్చి. అక్కడ పోయి పోయొచ్చుగా, చిన్న పిల్లల లెక్క గాడిద లెక్క పెరిగినప్పుడు బుద్ధి ఉండదు ఆ బాడుకోలకి? ఈడ వచ్చి కూర్చుంటే పోసి మొత్తం గలీజ్ చేసిండు, మొత్తం డ్రెస్ మీద అంతా పోసిండు బాడుకో.